నా వ్యక్తిగత సేవా జీవితంలో నా మీద ప్రభావం చూపిన ఒక చెల్లుంది, చచ్చిపోయిందిలేండి అమ్మాయి కూడా. గుంటూరు జిల్లా బాపట్లలో ఓ స్టూడెంట్స్ కాన్ఫరెన్స్కి పోయాను. యుఎస్ఏ వాళ్ళ పరిచయలో కాన్ఫరెన్స్కి పోయాను. ఏజీ కాలేజీలో పనిచేస్తున్న ప్రొఫెసర్, అతని పేరు ప్రొఫెసర్ దశరథరామ్ బ్రాహ్మణుడు. ఆయన వచ్చాడు. వచ్చి, బాబు ఒకసారి మా ఇంటికి వస్తారా, మీరు వచ్చి ప్రార్థన చేయాలి అన్నారు. అంకుల్, రావడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ ఎవరైతే నన్ను పిలిచారో వాళ్ళ పెర్మిషన్ లేకుండా నేను ఎవరింటికి పోనండి, మీరు నన్ను పిలిచిన వాళ్ళ పెర్మిషన్ అడగండి, వాళ్ళు పంపిస్తే వస్తానని చెప్పాను. పోయి అడిగాడు ఆయన. ఆ క్యాంప్ డైరెక్టర్ అన్నాడు, మధ్యాహ్నం స్టూడెంట్స్ కి క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ పెట్టామండి, స్వామన్నయ్యను పంపలేము, మీ పాప కొరకే కదా ప్రార్థన చేయాలి, పాప నైట్ మీటింగ్ తీసుకురండి, స్వామన్న డివోషన్ మాట్లాడతాడు, వాక్యం వింటుంది మీ పాప, ప్రార్థన చేస్తారు ఇక్కడ అంటే పాప వెళ్ళిపోయాడు పంతులు. రాత్రి ఇలాగే వాక్యం చెబుతున్న స్టేజ్ మీద వినండి, ఆ రోడ్డు మీద ఒక జీప్ వచ్చింది, అందులోంచి ఒక అమ్మాయిని దించుతున్నారు, ఒక మంచం వేశారు, దాని మీద దుప్పటి వేశారు. నాకు స్టేజ్ పై నుంచి కనబడుతున్నదంతా ఆ పిల్లని దాని మీద పడుకోబెట్టారు. నాకు అర్థమైంది, ప్రొఫెసర్ గారు కనబడ్డాడుగా నాకు ఎదురుగా. సరే, వాక్యం చెప్పిన తర్వాత ఆయన వచ్చే, బాబు మా పాపం తెచ్చాను, కొంచెం ప్రార్థన చేయండి రండి అన్నాడు. నేరుగా నేను ఆ పాప దగ్గర నడిచి వెళ్ళేసరికి 24 సంవత్సరాల యవ్వనస్తురాలు, అందమైన పిల్ల, బ్రాహ్మణ పిల్ల, మంచాన్ని పొడుగ్గా వేస్తే అంత పొడుగుంది, అందమైన పిల్ల. కానీ విచారం, బుగ్గల మీద దోమలు కొడుతున్నాయి, చేతుల మీద దోమలు వాలుతున్నాయి, విదిలించుకోవడం లేదు అమ్మాయి. నాకు అనుమానం వచ్చి, ఏమైంది అంకుల్, ఏంటి పాప పరిస్థితి అన్నాను. ఎవరికో వస్తుందంటే బాబు జబ్బు నా కూతురుకు వచ్చింది, ఈ మెడ నుంచి కింది భాగం వరకు ఏమీ పనిచేయదు, చచ్చుబడిపోయింది, ఈ పైనుంచి మాత్రమే కొంచెం పనిచేస్తుంది బాబు, ప్రార్థన చేయండి అన్నాడు. ఆ పాప దగ్గర నిలబడ్డాను. అమ్మా చెల్లి ప్రార్థన చేస్తాను, ఏమని ప్రార్థన చేయమంటావన్నాను. ఆ పాప నాతో ఏమందో తెలుసా అండి, అన్నయ్య కరుణామయుడు టీవీలో చూసి నేను మారు మనసు పొందాను, ప్రభు నమ్ముకున్నాను, బైబిల్ తెప్పించుకున్నాను, నాన్నగారు చదువుతూ ఉంటే మేము బైబిల్ సంగతులు తెలుసుకుంటున్నాము, నాన్నగారు కూడా ప్రభు నమ్ముతున్నారు, మాకు పెద్ద విషయాలు తెలియవు కానీ యేసు ప్రభునైతే నమ్మాము, అమ్మ అన్నయ్య ఇంకా రక్షణ పొందలేదన్నా వాళ్ళ కొరగా ప్రార్థన చేయండి. నాకు జబ్బుంది, నాకు ఆరోగ్యం బాగుపడినట్లుగా ప్రార్థించని అడగట్లా ఈ పిల్ల. అమ్మ అన్నయ్య రక్షణ పొందలేదన్నయ్య, వాళ్ళ కొరకు ప్రార్థన చెయ్యండి అంది. నాకు ఆశ్చర్యం అనిపించింది. చర్చ్ గోయింగ్ హ్యాబిట్ ఉన్న వాళ్ళు, క్రమంగా ప్రసంగాలు వినేటువంటి వాళ్ళు ఇట్లా అడగరే. సరే, ప్రార్థన చేసిన తర్వాత పాప అంది, అన్నయ్య డాడీ నేను బైబిల్ చదువుతుంటే ఎన్నో అనుమానాలు ప్రశ్నలు వస్తున్నాయి, చెప్పేదానికి మాకెవరూ లేరు, ఉత్తరాలు డాడీతో రాయిస్తాను, కొంచెం రిప్లై ఇవ్వండి అంది. తప్పకుండా ఇస్తానమ్మా అని చెప్పాను.
ఇంటి వాళ్ళకి చెప్పాను, నేనుంటే నేనే రిప్లై ఇస్తా, నేను లేకపోతే ఆ పిల్లకి వెంటనే రిప్లై ఇవ్వండి, అమ్మాయి పరిస్థితి ఎట్లా ఉందని ఇంట్లో నా భార్యకు మాతో ఉన్న బ్రదర్స్కి చెప్పాను. వినండి, నెలలో మాకు 2 లేక 3 ఉత్తరాలు వచ్చేవి ఆ రోజుల్లో. మేము రిప్లైస్ ఇస్తూ ఉండేవాళ్ళం. ఆ పిల్ల చాలా బలపడిపోయింది. సడన్ గా పాప దగ్గర నుంచి లెటర్స్ ఆగిపోయాయి. బహుశా ఆ పిల్ల చచ్చిపోయిందేమో, వాళ్ళ నాన్న యేసు ప్రభును వదిలేసి బ్యాక్ స్లైడ్ అయిపోయాడేమో అనుకున్నాను. ఆ తరువాత సంవత్సరం మళ్ళీ జనవరి నెలలో మళ్ళీ స్టూడెంట్స్ కాన్ఫరెన్స్ బాపట్లోనే పెట్టారు. మళ్ళీ నేను డివోషన్ చెప్పడానికి స్పీకర్గా పోయాను. అప్పుడు ఒక ఆయన వచ్చి అన్నాడు, బాబు పాప శ్రీదేవి వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పింది బాబు, మీరు వెళ్ళాలి ప్రార్థన చేయడానికి అన్నాడు. అనేసి ఆయన వంట పనిలో ఉన్నాడు పెద్ద ఆయన. ఆయన వెళ్ళిపోతే నాకు ఒక భయం పట్టింది. ఉత్తరాలు ఎందుకు రాయడం మానేసింది అమ్మాయి, మా మాటలు ఏమైనా నొప్పించాయా, లెటర్స్ ఎందుకు ఆగిపోయా అని అనుమానం వచ్చి సరే బయలుదేరి వెళ్దామని పెర్మిషన్ అడిగి బయలుదేరుతుంటే అక్కడ బ్యాప్టిస్ట్ చర్చిలో సేవ చేస్తున్నాడు ఒక ఈజీఎఫ్ మెంబర్ ఆయన, అతని పేరు బ్రదర్ చిన్నయ్య సూరి. తమ్ముడు ఆ పిల్లని చూడడానికి నేను వస్తాను తమ్ముడు అన్నాడు. రెండన్నయ్య అని చెప్పి ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వినండి, విజయనగర్ కాలనీ, విజయలక్ష్మీపురం అంటారు దాన్ని, రోటరీ కళ్యాణ మండపం పక్కన పెద్ద ఇల్లు వాళ్ళది. సరే వాళ్ళ ఇంటికి పోగానే ఆ తలుపులు తీసుకుంటా గేట్ తీసుకుంటూ లోపలికి వెళ్ళాం. బయట మంచం మీద ఆ పిల్లను పడుకోబెట్టారు. ఒకప్పుడు పొడావుగా ఉండింది మంచానికి, ఇప్పుడు అడ్డంగా వేస్తే సరిపోయింది ఆ పిల్ల. చేతులు రెండు దగ్గరగా లాగేసాయి, ఈ రెండు కాళ్ళు ఇట్లా పైకి లేచిపోయి నరాలు ఇట్లా బిగుసుకుపోయాయి. ఆ పిల్ల వినండి, ఈ మెడను ఆ మంచం కర్రకి ఇట్లా తగిలించి అన్నయ్య రండి కూర్చోండి అని కళ్ళు ఇట్లా పెద్దవి చేస్తుంది. అందమంతా పోయింది, రెండు కాళ్ళు ఇట్లా లేచిపోయి ఉన్నాయి, రెండు చేతులు ఇట్లా లాగేసి ఉన్నాయి. ఏమంటే మెడంత ఇట్లా తిప్పుతా అన్నయ్య రండి కూర్చోండి అంది. అయ్యయ్యో ఏంటి పిల్ల ఎట్లయిపోయింది అని చెప్పి రెండు కుర్చీలు లాగి కూర్చున్నాము. కూర్చుని చెల్లి ఏంటమ్మా ఏంటి ఇలాగ అయిపోయావు అని అంటే ఆ పిల్ల ముఖంలో బాధేమీ లేదు కానీ మొట్టమొదటి ఆ పిల్ల మాట్లాడిన మాట, అన్నయ్య మన దేవుడు ఎంత మంచివాడు కదా అంది. అదేంటమ్మా అలాగంటున్నావు అన్నాను. మీకు తెలియదు కదా అన్నయ్య, ఉత్తరాలు రాయలేకపోయాము, నాన్నగారికి పెరాలసిస్ వచ్చింది అన్నయ్య, కాలు చేతులు పడిపోయాయి, డాడీ నా మంచం మీద పెట్టారు, నేను ఈ మంచం మీద నన్ను పెట్టారు, నాకు ఎవరు పరిచర్య చేయడం లేదు, మీకు తెలుసు కదా డాడీ అన్నీ చేసేవాడు, టాయిలెట్ తీసుకెళ్లేది డాడీ, బాడీని వాష్ చేసేది డాడీ, జడ వేసేది డాడీ, ముద్దలు పెట్టేది డాడీ, పక్కన కూర్చుని బైబిల్ చదివేది డాడీ. అటువంటి డాడీ గురించి అంటుంది, డాడీకి పక్షవాత వచ్చిన తర్వాత అన్ని డాడీ చేసేవాళ్ళు కదన్నయ్య, నాకు ఎవరూ లేకపోయేసరికి నన్ను ఎవరు పట్టించుకోవడం లేదని నా వైపు డాడీ చూసేవాళ్ళు, నోట్లోంచి మాట రాదు డాడీకి, అలాగ ఏడుస్తూ ఉండేవాళ్ళు అన్నయ్య. నేను ప్రభువుకు ప్రార్థన చేశాను, ప్రభువా డాడీ నా కష్టం చూడలేకపోతున్నారు, నేను నమ్ముకున్నాడు కదా డాడీ, నీ రాజ్యానికి పిలుచుకో ప్రభు అని ప్రార్థన చేశాను అన్నయ్య. దేవుడు కనికరించి డాడీని తీసుకుని వెళ్ళిపోయాడు.
దేవుడు మంచివాడు. అన్ని పరిచర్యలు చేసే డాడీని దేవుడు తీసుకుని వెళ్ళిపోతే దేవుడు మంచివాడు అంటుంది ఈ పిల్ల. అప్పుడు అర్థమైంది నాకు ఉత్తరాలు ఎందుకు ఆగిపోయాయో. నాన్నగారు దేవుడు తీసుకెళ్ళిపోతే ఏం దేవుడు ఇన్ని కష్టాలు ఇచ్చాడు అనవలసిన అమ్మాయి దేవుడు ఎంత మంచివాడు అని అంటుంది. నా బాధ చూడలేని డాడీ ఇంకెక్కువ బాధపడకూడదు, ప్రభు దగ్గర వెళ్ళిపోవాలని ప్రార్థన చేశాను అన్నయ్య. డాడీని దేవుడు తీసుకున్నాడు. నేను ఇంకేం చెప్పాలి పిల్లకు? నేనేం ఆదరించాలి? నా దగ్గర నోట్లో మాట లేదు. సారీ అమ్మా, నాకు ఆ విషయం తెలియలేదు, నా ఉత్తరాలకే రిప్లై రాకపోయేసరికి ఏమయ్యావో ఏమనుకున్నానని ఇద్దరం లేచి నిలబడ్డాం. ఏదో 46వ కీర్తన చదివి ఆదరించుదామని 46వ కీర్తన చదివాను. చదివాక చెల్లి మీటింగ్ టైం అవుతుందమ్మా, వెళ్ళొస్తామా, ప్రార్థన చేయనా అన్నాను. ఆ పాప అంటుంది, అన్నయ్య ప్రార్థన చేయండి, నా సేవ కొరకు ప్రార్థన చేయండి. చెన్నై సూర్య గారు అంటారు, అడుగు తమ్ముడు ఏం సేవ చేస్తున్నాదో. నేను ఏం సేవ చేస్తున్నావమ్మా చెల్లి అంటే, అదే నీ నాన్నగారు చనిపోక మునిపే ప్రైవేట్ బ్యాంకులో కొంచెం డబ్బులు వేశారు అన్నయ్య. మా ఇంటి ముందు ఉన్న ప్రొఫెసర్ రెడ్డి గారు ఏజీ కాలేజీలో పనిచేస్తారన్నయ్య, డాడీతో పనిచేసిన ఆయన. ఆ రెడ్డి గారు ప్రతి నెల వడ్డీ డబ్బులు తెస్తారన్నయ్య. ఆ డబ్బులు ఒక ఫ్లాట్ రిక్షాలు ఉంటాయిగా మాకు బాపట్లలో, రిక్షావాడిగా డబ్బులన్నీ ఇచ్చేస్తా. వాడు వారానికి 2 రోజులు వచ్చి నన్ను ఎత్తుకొని వెళ్ళిపోతాడు. ఒకరోజు బ్యాంకు ముందు, ఒకరోజు హాస్పిటల్ ముందు, ఒకరోజు ఏజీ కాలేజీ ముందు, ఒకరోజు ఏమో ఏమండి ఇంజనీరింగ్ కాలేజీ ముందు దుప్పటేసి పెడతాడు. నేను అరుస్తున్నాను, యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయన ద్వారానే పాప క్షమాపణ నమ్మండి అని అరుస్తుంటానన్నయ్య. నేను అడుక్కోవడానికి వచ్చానేమో అని మనుషుల నా మీద డబ్బులు ఇస్తుంటారన్నయ్య. నేను డబ్బులు అడుక్కోవడానికి రాలేదు, ప్రొఫెసర్ దశరథరామ్ గారి కూతుర్ని బ్రాహ్మణ అమ్మాయిని సాక్ష్యం చెప్తున్నానన్నయ్య. ఈ మధ్య నా సేవ ఫలించింది, ఇద్దరు ముగ్గురు ప్రభువుని నమ్ముకున్నారన్నయ్య. నేను చచ్చిపోయే లోపుగా కొంతమందిని ప్రభు కొరకు సంపాదించాలి, నా సేవ కొరకు ప్రార్థన చేయండి. ఆ డబ్బులతో మందులు కొనుక్కోవచ్చు, ఆ డబ్బులతో బోర్నవిటా హార్లిక్స్ కొనుక్కొని తాగొచ్చు ఆరోగ్యం కొరకు. ఆ డబ్బులన్నీ సేవ కొరకు ఖర్చు పెడతా ఉంది. వినండి వినండి ప్రియులారా, 2012వ సంవత్సరం కాకినాడ దగ్గర రామచంద్రపురంలో వాక్యం చెప్పడానికి వెళ్ళాను. సాక్ష్యం చెప్పడానికి అనంతపూర్లో ఉన్న శ్రీనివాసరెడ్డి అనే ఒక అబ్బాయిని పిలిచారు సాక్ష్యానికి. ఆ తమ్ముడు సాక్ష్యం చెబుతుంటాడు, నేను ప్రభువులోకి రావడానికి, నా భార్య ప్రభువులో బలపరచబడ్డానికి, ఈ అనంతపురం సేవలకు నేను రావడానికి ఒక అక్క మమ్మల్ని ప్రోత్సహించింది, డబ్బులు ఇచ్చింది, మాకు వాక్యం చెప్పింది. అక్క పదే పదే చెప్పేది, ఈ వాక్యాన్ని స్వామిని ఎలా చెప్పాడు, ఈ వాక్యాన్ని ఎలా ఇంటర్ప్రిట్ చేయాలని నేర్పించాడు నాకు ఉత్తరాల ద్వారా అని చెప్పేది. ఆ స్వామి గారి సభలకు స్పీకర్గా వస్తే నేను సాక్ష్యం చెప్పడానికి రావడం నాకు చాలా సంతోషమని సభకు నన్ను శ్రీనివాసరెడ్డి పరిచయం చేస్తున్నాడు.
సాక్ష్యం చెప్పాక నా పక్కన కూర్చున్నాడు, తమ్ముడా చెల్లి పరిచర్య ఏ స్థాయికి వచ్చిందనంటే, అన్న నాతో నా భార్యతో కలుపుకుంటే అక్క పరిచర్యలో 22 మంది సేవకులమయ్యామన్నా, చాలా మంది ప్రభు నమ్ముకున్నారన్నా. ప్రేమించే తండ్రిని కోల్పోయి కాలు చేతులు చచ్చుబడి వినండి మాట్లాడడానికి స్వరమరాని పిల్ల వినండి తన్ను తాను ప్రభు కొరకు ప్రతిష్ఠించుకుంది. నేను ఎక్కడో ఈ సాక్షి మీకు చెప్పినట్లే చెప్పాను, అది ఎవరో రికార్డ్ చేశారు. ఆ పిల్ల లాంటి రోగమే ఉందో ఒక అమ్మాయికి, ఆ పిల్ల పేరు మాధవి, వెస్ట్ గోదావరి తణుకులో ఉంటుంది. ఆ పిల్ల కూడా ఇక్కడి నుంచి కిందేమీ పనిచేయదు, ఈ తల వరకు మాత్రమే ఆ పిల్లగా పనిచేస్తుంది. ఏ చెయ్యాలని నాలుకతో చేసుకుంటుంది ఆ పిల్ల మాధవి. జాషువా జూడ్ అనే ఒక బ్రదర్, అతని భార్య ఆ మాధవి మీద మాధవి అనే పుస్తకం రాసింది, మార్కెట్లో దొరుకుతుంది, చదవండి. ఈ సాక్ష్యం వినింది మాధవి. అరే నాకు లాంటి రోగమే ఆ సిస్టర్కి వచ్చింది, ఆమె దేవుని కొరకు ఎంత బాగా పనిచేస్తే నేను దేవుని కొరకు పనిచేస్తానని ఈ రోజున తణుకు అనే ఊర్లో ఒక మంచి ప్రేయర్సల్ నడిపిస్తుంది మాధవి. చాలా మందిని ప్రభువులో నడిపిస్తుంది. దేశ విదేశాల నుంచి మాధవి యొక్క ఇంటర్వ్యూ తీసుకోవడానికి చాలా మంది దైవజనులు వస్తున్నారు. జీవితం అంటే ఎదుటి వాళ్ళకన్నా ఉపయోగపడాలి. నీ జీవితాన్ని గురించి రాసుకోవడానికి ఏదైనా మాట ఉండాలిగా.